రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, బతుకు బాగుండాలమ్మ ఉయ్యాలో. ఓ పిల్ల, గిప్పుడేడ bathukamma పండుగ వచ్చిందని పాటలు పాడుతున్నావు, ఇంకా 3 నెలల టైం ఉన్నది కదా అనుకుంటున్నారా? అది కరెక్టే. మరి ఎందుకు గిడ కొందరు అక్కలు bathukamma ఆడుకుంటా ఉయ్యాల పాటలు పాడుతున్నారు? అగో నియంగానే గిప్పుడెందుకు వీళ్ళు bathukamma ఆట ఆడుతున్నారు? ఉటిగానే సంబరానికా, లేకపోతే వీళ్ళ ఊర్లో ఇదే టైంలో జరుపుకుంటారా? మంచిగా పాటలు కూడా పాడుకుంటా చుట్టూ తిరుగుతున్నారు. ఇక ఏంది వాళ్ళ bathukamma ఆట కథ అంటే, వానలు పడాలని చెప్పి వీళ్ళు ఇట్లా bathukamma ఆట ఆడుతున్నారు. కొన్ని జాగాలా వానల కోసం కప్పతల్లి ఆటలు ఆడుతుంటారు, ఇంకొన్ని జాగాలా పూజలు చేస్తుంటారు కదా, అట్లనే వీళ్ళు bathukamma ఆట ఆడిండ్రు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్లా వానలు మంచిగా పడాలి, పంటలు మంచిగా పండాలి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఇట్లా bathukamma ఆట ఆడినట్టు ఆడుకుంటా వాన పాటలు పాడిండ్రు. మరి సంగీతానికి రాళ్లే కరుగుతాయి అంటారు. అస్వంటిది వీళ్ళ పాటలు వీళ్ళ రాగాలు వరుణదేవుడు ఎందుకు కరగడు? అందుకే వానలు బగ్గనే కురిపిస్తాడు, పంటలు మంచిగా పండేటట్టు చూస్తాడు, అందరూ సంతోషంగా ఉండేటట్టు చేస్తాడు. అక్కలు మీరైతే ఇట్లా సంతోషంగా ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉండాలి, సరేనా?